హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజుదండి. ఇంకా సండే అంటే చికెను మటను ఇవే వండుకుంటారు అనుకుంటారా? పొరపాటేనండి. ఇలాగ సాంబార్ పెట్టుకుని వడియాలు నంచుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా మేము అదే చేస్తున్నామండి. అమ్మ నాన్న అయితే ఊరు వెళ్ళారండి. ఇంక సందడికైతే వచ్చేస్తారు. చెల్లి నేనే కదా అని చెప్పేసి సాంబార్ పెడుతున్నానండి. సాంబార్ పెట్టి వడియాలు అయితే వేపుకున్నాము. సాంబార్ అయితే పెట్టేస్తున్నానండి. ముందుగా అయితే ఉల్లిపాయలు అలాగే బెండకాయలు వంకాయలు కూడా బాగా మగ్గించేసుకుంటున్నాను. ముందుగా అయితే పప్పు అయితే బాగా మెత్తగా కుక్కర్లో అయితే ఉడికిచ్చేసుకున్నానండి. పప్పుని టమాటాలు కూడా వేసేసాను. టమాటాలు కూడా వేసేసి బాగా మెత్తగా ఉడికించేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా ఆయిల్ వేసి ఇవన్నీ కాయగూరలన్నీ ఉడికించేసుకుని ఉల్లిపాయ పులుసు అయితే వేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. అలాగే సాయంత్రం వచ్చేటప్పుడు మా నాన్నగారు అయితే కటి చేపలు పీతలు పట్టుకొచ్చారండి. ఆ కూర కూడా వండాను, చూపిస్తాను చూడండి. లాస్ట్ దాకా చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది వీడియో మొత్తం కూడా. ఇంకా చింతపండు పులుసు అయితే బాగా మరిగిపోతుందండి. ఇంకా పప్పు కూడా వేసేసుకుంటున్నాను. పప్పు కూడా వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. ఏదైనా సరే మరిగితేనే టేస్ట్ అనేది వస్తుందండి. ఇద్దరమే కదా, కొంచెం ఎక్కువ పెట్టి బాగా మరిగించేసాను. ఇంకా మరిగించేసి మరిగించేసి అప్పుడే తాలింపు పెట్టాను. సూపర్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. కొద్దిగా అయితే కారం వేసుకుంటున్నానండి. కారం ఉప్పు కూడా వేసేసాను. సాంబార్ పొడి బాగా మరిగాక వేసుకోవాలండి, ఆ టేస్ట్ అనేది అప్పుడే వస్తుంది. ఇంకోండి చాలా బాగా మరిగించాను. ఏదైనా సరే ఎక్కువసేపు మరిగిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం అయితే వేసుకున్నాను కదండి. సాంబార్ పొడి కూడా వేసేసుకుంటున్నాను. మేమైతే ఇంట్లో తయారు చేసుకుంటాం సాంబార్ పొడి. ఇంకా అన్నీ వేసుకుంటాము, ధనియాలు, దాల్చిన చెక్క, ఇంకా అన్నీ వేసుకుని సాంబార్ పొడి అయితే చేసుకుంటాము ఇంట్లో చేసిందే. సాంబార్ పొడి కూడా వేసేసానండి. ఇంకా బాగా కాగిపోయింది. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. చూడండి, చాలాసేపు మరిగించితే అంత అవ్విందండి. అది కూడా మాకు ఎక్కువైపోయింది ఇద్దరికి. నిజంగా చాలా టేస్ట్గా ఉందండి సాంబార్ అయితేని. ఇంకా తాలింపు సరుకులు అయితే వేసుకుని తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే వడియాలు అయితే వేపుకుందాము. వడియాలు పెట్టిన వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది.
మా ఊరి స్టైల్లో చేశానండి వడియాలు అయితేని. మా అమ్మాయి అస్సలు కుదురుగా ఉండట్లేదండి, పైపు కాడికి వెళ్ళిపోతుంది, నీళ్ళన్నీ వంపేస్తుంది, కట్టుకోలేకపోతున్నాం మా పిల్లనైతేని. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నామండి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సాంబార్లోకి వడియాలు అయితే వేపేసుకుందాము. ఇంకా గ్యాస్ మీద అయితే వడియాలు అయితే వేపేసుకుంటున్నామండి. కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా వడియాలన్నీ వేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి వడియాలు కూడా. వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. బియ్యం పిండి సగ్గు బియ్యం వేసి వడియాలు అయితే పెట్టానండి. నేను కొద్దిగానే ఆయిల్ వేసానండి, మళ్ళీ ఎక్కువ వేసుకుని ఎందుకంటే ఇంకా ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా వేసాను, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు. ఇంకా ఆయిల్లోనే వేపేసుకుంటున్నాను అన్ని వడియాలు కూడాని. అలాగే శనివారం కూడా మా ఇంటికి మా వాళ్ళమ్మ తీర్థం జరుగుతుందంటే మా ఇంటి దగ్గరలో వాళ్ళైతే గరక పట్టుకుని వచ్చారు. ఇంకా ఇంటింటికి వస్తారండి, చెంబుతో నీళ్ళు తీసుకుని వాళ్ళ కాళ్ళ మీద దండం పెట్టుకోవాలి, ప్రసాదం ఏదైనా ఇవ్వాలి. మా వాళ్ళమ్మ తీర్థం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే కొంచెం దూరము తాటిపాకూళ్ళకి అయితే జరుగుతుంది. ఇంకా వడియాలు కూడా వేపేసుకుంటున్నానండి మొత్తం కూడా. చూడండి చాలా బాగున్నాయి, గుల్లగా కరకరలాడుతున్నాయి. స్నాక్స్ లాగా తినేయచ్చండి, చాలా బాగున్నాయి, ఉత్తగా తినేయచ్చు. ఇంకోండి చాలా అలా అంటే అలా ఇరిగిపోతున్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్గా. ఇంకా భోజనం అయితే చేసేసుకుందామండి, వేపేసుకుంటున్నాను. ఇంకా సాంబారు వడియాలు అయితే పెట్టుకున్నానండి. ఒకసారిగా సాంబార్ వేసుకుని కన్నా అలాగే కొద్ది కొద్దిగా వేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఒకసారిగా వేసేసుకుని తినడం కన్నా ఇలాగ తినడం అంటే ఇష్టము. ఇప్పుడైతే శనివారం కొద్దిగా ముక్క తీసానండి నేను. వాళ్ళు వచ్చారు కదండి, గరక పట్టుకుని వచ్చారు, అది కూడా వస్తుంది, చూపిస్తాను చూడండి. ఆ వీడియో కూడా చూడండి. లైక్ చేయడం మాత్రం పడితే లైక్ చేయండి.
ఫోటోలు కాదు మామూలు మనం.
సాయంత్రం వస్తూ వస్తూ మా నాన్నగారు అయితే ఇంకో కడి చేపలుని పీతలు అయితే తెచ్చారండి. ఇంక మా అమ్మ అయితే చేసేస్తుంది. ఇంకా మా అమ్మాయి వండేసిందండి గట్ల పొయ్యి మీద. ఇంకా చేసేసి ఇలా తోమేసుకుంటుంది.
పీతలు కలిపి మొత్తం పులుసు అయితే పెట్టేసిందండి. చాలా బాగుంది. ఇంకో చేసేసిందండి, పీతలు కూడా చేసేస్తుంది చూడండి. పీతలు అంటే అంత ఇష్టం ఉండదండి నాకైతే. ఏదో చేపలు అయితే తింటాం కానీ పీతలు అంటే అంత ఇష్టం ఉండదు. ఇంకో మా అమ్మ అయితే ఇలాగైతే చేసేస్తుందండి. కూర కూడా వండేస్తుంది, చూపిస్తాను. ఇలాగైతే చేసిందండి. చేసి పీతలు ఉప్పు కారం అయితే కలిపేస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసిందండి. తొరుపు వేసుకుని కూర అయితే వండుతుంది. చేప చేపగానే ఉంచేసిందండి, లేకపోతే ఇరిగిపోతాయని ఇంక ఉల్లిపాయలు కూడా కోసేసి పొయ్యి మీద అయితే వండేస్తుందండి కూర అయితేని. ముందుకైతే ఆయిల్ అయితే వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసింది. ఇవి బాగా మగ్గిపోయాక చేపలు కూడా వేసేస్తుందండి. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోతున్నాయి కదండి. ఇంక చేప ముక్కలు కూడా వేసేసింది, చేపలు పీతలు కూడాని. కొంచెం అటు ఇటు తిప్పేసాక చింతపండు అయితే నానబెట్టేసిందండి. చింతపండు నానబెట్టేసి పులుసు కూడా వేసేస్తుంది. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చింతపండు పులుసు కూడా వేసేస్తుందండి. చింతపండు పులుసు అయితే వేసేసిందండి. మళ్ళీ ఉడికిపోయాక అయితే చూపిస్తాను. ఇంకా పులుసు అయితే వేసేసుకుంటున్నాము మొత్తం కూడా. తిప్పకూడదండి, తిప్పితే ఇరిగిపోతుంది కదా. ఇంకా ఉడికిపోయాకైతే చూపిస్తానండి ఇంకా కూర అయితేని. ఇంకోండి కూర అయితే ఉడికిపోయింది. కడి చేపలు పీతల పులుసు అయితే సూపర్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా భోజనం అయితే చేసేయాలి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. నా వీడియో లాస్ట్ దాకా చూసినందుకు చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు.